ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం శ్రీ లలిత సహస్రనామ స్తోత్రనామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూసి ఉంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. ఏడు వందల ఇరవై ఏడు నామము శివజ్ఞాన ప్రదాయిని, ఎనిమిది అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు శివజ్ఞాన ప్రదాయిని నమః అని చెప్పుకోవాలి. శివ శివపరమైన జ్ఞాన జ్ఞానమును ప్రదాయిని చక్కగా ఇచ్చున్నది. ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క పద్ధతి ద్వారా, లక్షణం ద్వారా ఒక్కొక్కరికి బాగా తెలుస్తుంది. అలాగే ఒక్కొక్క విద్య ఒక్కొక్కరి ద్వారా బాగా తెలుస్తుంది. యోగ వశిష్టంలోని ఈ క్రింది శ్లోకము అర్థం చేసుకుంటే ఈ విషయము నిర్ధారణమవుతుంది. శ్లోకము: స్పందేన లక్ష్యతే వాయు వాహినః వౌష్ఠన్య లక్ష్యతే చిన్మాత్రం అమలాశాంతం శివ ఇత్యది తంతుయత్. వాయువు స్పందన ద్వారాను అగ్ని ఉష్ణత వలన శాంతియుతమైన పరిశుద్ధ జ్ఞాన మార్గం చేత శివుడు తెలియబడతారు అని పై శ్లోకానికి అర్థము. కాబట్టి విమర్శన రూపిణి జ్ఞాన స్వరూపిణి అయిన అమ్మవారే శివజ్ఞానాన్ని ప్రసాదించింది, ప్రసాదిస్తుంది. శివుని సూటిగా అర్చించిన ఉపాసించిన శివజ్ఞానము శివుని ద్వారా రాదు, అమ్మవారి ద్వారానే వస్తుంది. ఎందుకంటే నిర్వికారుడైన శివునికి ఇవేమీ పట్టవు. ఈ పనులన్నీ ఆయన అమ్మవారికే అప్పజెప్తాడు. అందుకే ఆదిశంకరులు సౌందర్యలహరిలోని శివశక్తియుక్తో అన్న ప్రథమ శ్లోకంలో అమ్మవారి ద్వారానే అయ్యవారికి పేరు వచ్చేది అని చెప్పారు. శివుని గురించి శక్తికి, శక్తిని గురించి శివుడికే తెలియాలి, ఇతరులెవ్వరికీ తెలియదు. వారిద్దరూ అత్యంత సన్నిహితులు. ఈ ఇద్దరిని అర్థం చేసుకోవాలంటే ఒక పోలిక చెప్పుకోవాలి. అయ్యవారిని ఒక సంచి బ్యాగ్తో పోలిస్తే ఆ సంచిలో విశ్వం ఉంటుంది. ఆ సంచిని తిరగేస్తే విశ్వం బయటపడుతుంది. ఆ తిరగేసిన సంచియే అమ్మవారు. ఇది ఈ అయ్యవారి అమ్మవారి విషయము. వాజ్మేయ ప్రపంచంలో శివుడు శక్తి. ఈ ఇద్దరు వరుసగా ఉచ్చారణ చేయబడే వాక్కుకు ఉచ్చారణ శక్తికి ప్రతీకాలు. ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడు శివుడైపోవడాన్ని శివజ్ఞానం అంటారు. ఇలా అయిపోవడాన్ని ఒకటి సంగీతంలో పరవశత్వమని, రెండు యోగంలో సమాధి అని, తంత్రంలో తన్మయీకరణమని అంటారు. శక్తిని కొలవండి అంటే ఉచ్చరించండి అని అర్థం. అప్పుడు శివజ్ఞానాన్ని ఆమె ఇస్తుంది. అప్పటి శి జీవుని స్థితి శివస్థితి. శివజ్ఞానమును చక్కగా ఇచ్చినది అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః.
శివుని గురించిన జ్ఞానమును అధికంగా ఇచ్చినది పార్వతిని గురించి జ్ఞానమును కలిగించు శంకరుడు గలది. శివ విషయ జ్ఞానము శివుని గురించిన జ్ఞానమును అధికంగా ఇచ్చినది. మహావశిష్ట రామాయణంలో స్పందము కదలిక వలన వాయువు ఉన్నదని తెలియచున్నదని, వేడి వలన అగ్ని ఉన్నట్లు తెలియచున్నదని, అట్లే చైతన్య స్వరూపుడు నిర్మలుడు శాంతుడు అగు శివుడు కూడా స్పందరూపమగు శక్తిచే తెలియబడుచున్నాడు కానీ ఇతరములచే తెలియబడుటలేదు అని గలదు. అనగా శివుడు ఉన్నాడను జ్ఞానమునకు శక్తి కారణమగుచున్నదని అర్థము. లేదా జ్ఞానమును కలిగించు శివుడు గలది. ఈ అర్థమందు శివుడే దేవిని గురించిన జ్ఞానమును కలిగించుచున్నాడని భావము. వరాహపురాణంలో త్రిమూర్తులను గురించి తెలుపుచు ఎవరు రుద్రుని యథార్థ స్వరూపమును తెలుసుకొనుచున్నారో వారికి పార్వతీ లక్ష్మీ సరస్వతులనేడు ముగ్గురు శక్తులను స్వాధీనలగుచున్నారు అని చెప్పాను. అనగా శంకరుని వలన పార్వతి సిద్ధించునని అర్థం. ఎనిమిది అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి కనుక ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాను. Thank you. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.